హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి అమ్మవారి వ్రతం రోజున ఒకే ఒక్క బ్లౌజ్ పీస్తో 10 నిమిషాల్లోనే అమ్మవారిని ఈ విధంగా చక్కగా ఎలా అలంకరించుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. కలసం ఆనవాయితీ ఉండే వాళ్ళైనా, కలసం ఆనవాయితీ లేని వాళ్ళైనా సరే అమ్మవారిని చక్కగా అలంకరించుకోవచ్చండి. అమ్మవారి ఫేస్ ఉంటే ఈ విధంగా అలంకరించుకోవచ్చు. అమ్మవారి ఫేస్ లేకపోయినా సరే ఎటువంటి డెకరేటివ్ ఐటమ్స్ కానీ బ్యాక్ డ్రాప్స్ కానీ ఏమీ లేకపోయినా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా 10 నిమిషాల్లోనే అయిపోయి మీకు అమ్మవారి అలంకరణ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా వీడియోని లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఒక్క బ్లౌజ్ పీస్ తోనే అమ్మవారికి చీర కట్టినట్లుగా చాలా నిండుగా కనిపిస్తారండి అమ్మవారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఒక రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ ని తీసుకున్నాను. అంచు ఉండేది కానీ బెనారస్ కానీ పట్టు కానీ తీసుకుంటే కట్టేటప్పుడు అమ్మవారికి స్టిఫ్గా ఈ క్లాత్ ఉండి బుట్టలాగా చాలా నిండుగా కనిపిస్తారు అమ్మవారు, చీర కట్టినట్లుగానే ఉంటుందండి. బ్లౌజ్ పీస్ని తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కుచ్చిళ్ళు ఎలా అయితే మనం ఫోల్డ్ చేసుకుంటామో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. మీరు ప్లెయిన్ బ్లౌజ్ పీస్తోనైనా చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా స్టిఫ్గా ఉండే ఏదైనా క్లాత్ తీసుకున్నారంటే బుట్టలాగా సారీ కట్టినట్లుగా ఉంటుందని చెప్పాను కదండి. ఈ కుచ్చిళ్ళన్నీ కూడా బాగా సరి చేసుకున్న తర్వాత కరెక్ట్గా మధ్యలో ఒక సేఫ్టీ పిన్ని పెట్టుకోవాలి. రెండూ కూడా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఈ విధంగా మీకు ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా మధ్యలో పాయింట్ అనేది మీకు తెలుస్తుంది. మధ్యలో సేఫ్టీ పిన్ పెట్టుకొని ఎడ్జెస్ని కూడా సేఫ్టీ పిన్తో ట్యాగ్ చేసుకోవాలి. ఇలా మీరు ట్యాగ్ చేసుకొని ముందు రోజే పెట్టుకున్నారంటే అమ్మవారికి 10 నిమిషాల్లోనే అలంకరించుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సేఫ్టీ పిన్స్ పెట్టుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కలసం మీద బ్లౌజ్ పీస్ని పెట్టుకుంటాం కదండి, దాన్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. చాలామందికి ఈ ఫోల్డింగ్ అనేది సరిగ్గా రాదనమాట. చూడండి, నేనైతే రెడ్ కలర్ బ్లౌజ్ పీస్నే తీసుకున్నాను. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకుంటే మీకు కలసం మీద పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. కొబ్బరికాయ మీద పెట్టుకోవడానికి చాలా ఈజీగా కూడా అయిపోతుంది. లాస్ట్లో మిగిలిన పీస్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేయండి, లేదంటే చిన్న సేఫ్టీ పిన్ అయినా పెట్టుకోండి. చూడండి, కొబ్బరికాయ మీద ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట ఇలా ఫోల్డ్ చేసుకుంటే. ఇప్పుడు కలసానికి ఒక చెంబును తీసుకొని పెన్సిల్ కానీ ఈ సైజులో ఉండే కర్రను కానీ తీసుకొని తాడు సహాయంతో ఈ విధంగా గట్టిగా కట్టుకోవాలి. ఇలా కట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇంతవరకు చూపించినవన్నీ కూడా మీరు ముందు రోజే చేసుకుని పెట్టుకున్నారంటే వ్రతం చేసిన రోజున ఎక్కువ హడావిడి పడకుండా అమ్మవారిని 10 నిమిషాల్లోనే చక్కగా అలంకరించుకోవచ్చండి. ఇప్పుడు ఒక పీటను తీసుకుని దీనికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి.
నేను ఈ వీడియో డెమో కోసం మాత్రమే తీస్తున్నాను కాబట్టి దీనికి నేను బొట్లు ఏమీ పెట్టట్లేదండి. వ్రతం చేసిన రోజున అన్నీ కూడా పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన ఒక వస్త్రాన్ని ఉంచి హైట్ కోసం మరొక చెంబును తీసుకున్నాను. ఇందులో బరువుగా ఉండటం కోసం బియ్యాన్ని వేసుకున్నాను. కలసం చెంబు కదలకుండా ఉండాలంటే ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ని పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన కలసం చెంబుని ఉంచుకున్నాను. కలసం పెట్టే చెంబుకు ఎప్పుడూ కూడా ఒక చిన్న నూలు పోగు అంటే చిన్న దారమైన కట్టి ఉంచాలంటండి. చాగంటి వారు చెప్తే విన్నాను నేను కూడా. ఈ విధంగా కలసం చెంబుని మధ్యలో పెట్టేసిన తర్వాత ముందుగా మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీస్ని తీసుకొని ఈ విధంగా వెనక నుంచి పెన్సిల్ మీదకి వచ్చేలా ఈ విధంగా పెట్టుకోవాలి. సేఫ్టీ పిన్ అనేది మధ్యలో పెట్టే పిన్ అలాగే వదిలేసి చివరన పెట్టే పిన్స్ అనేవి కూడా తీసేయండి. ఇప్పుడు అడుగున ఫోల్డ్ ఏదైతే ఒక్కొక్క ఫోల్డ్ ఉందో ఆ రెండు కుర్చీలకి మాత్రమే ఒక్కో చిన్న పిన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. మొత్తం అన్ని కుర్చీలకి కాకుండా అడుగున ఉండే ఒక్క కుర్చీలకి మాత్రమే రెండింటిని కలుపుతూ ఒక చిన్న పిన్ను పెట్టుకోవాలి. తర్వాత కుర్చీలన్నీ కూడా ఈ విధంగా సర్దుకోండి. పెన్సిల్ కూడా కవర్ చేస్తూ ఈ విధంగా కుర్చీలన్నీ కూడా బాగా సర్దుకోవాలి. రెండు కుర్చీలకి మధ్యలో మీకు ఇంకా కనిపిస్తుంది అనుకుంటే ఒక చిన్న సేఫ్టీ పిన్ పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా సర్దేసిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి నగలతో అలంకరణ చేసుకుందాం. ఇప్పుడు నడుముకి వడ్డానం కోసం మీ దగ్గర వడ్డానం ఉంటే అదైనా పెట్టుకోండి. లేని వాళ్ళు చైన్ కానీ లేదంటే ఏదైనా స్టోన్స్తో ఉండే లేస్ కానీ ఏదైనా సరే అమ్మవారికి ఇలా నడుముకి వడ్డానంలా సెట్ అయిపోతుందండి.
నెక్లెస్ కానీ
రెండు చెంబులకి మధ్యలో పెట్టుకున్నారంటే నడుముకి వడ్డానం పెట్టినట్టు లుక్ అనేది మనకి చాలా బాగా వస్తుంది. చూసారు కదండి. అమ్మవారికి మనం వాడిన నగలు వేయాలంటే ముందుగా పాలల్లో నగలను ముంచేసి తర్వాత నీటితో కడిగి అప్పుడు వేయాలి. మెడలో నెక్లెస్ హారం కలిపి ఉండేది ఒకటి వేశానండి. అమ్మవారు ఫేస్ పెట్టిన తర్వాత నగలు వేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో అని నేనైతే ముందుగానే నగలు అన్నీ వేసేసానండి. ఇప్పుడు కలసానికి సంబంధించి కలసం చెంబులో నీళ్లు, పసుపు, కుంకుమ, అక్షితలు, చిల్లర డబ్బులు మీరు ఏవైతే వేయాలనుకుంటారో కలసంలో అవన్నీ కూడా వేసేసి దీనిపైన కొబ్బరికాయని ఉంచి కొబ్బరికాయ పైన ఏదైతే మనం కలసానికి రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ని ఆల్రెడీ ఫోల్డ్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఈ విధంగా మీదన పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ పైన గాజులు కూడా పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారి ఫేస్ని కొబ్బరికాయ చుట్టూ కూడా ఈ విధంగా గట్టిగా ట్యాగ్ చేసుకోవాలి. అమ్మవారి ఫేస్ లేని వాళ్ళైతే గనక కొబ్బరికాయకి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టారంటే అమ్మవారి ఫేస్లో మనకి చక్కగా కనిపిస్తుందండి. తర్వాత ఇయర్ రింగ్స్ కూడా పెట్టాను. నాకు ఇంకా ఈ బ్లౌజ్ పీస్ అనేది ఇంకా బుట్టలాగా కనిపిస్తే బాగుండు అనిపించింది. అందుకే హైట్ కోసం రెండు ప్లేట్స్ని పెట్టుకున్నాను. మీరు ఈ ప్లేట్స్కి బదులు ఏదైనా ఎత్తులా ఉండే ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నారంటే ఇంకొంచెం బుట్టలాగా ఫ్లఫీగా కనిపిస్తుంది అనమాట. లేదంటే పేపర్స్తోనైనా పేపర్ని రఫ్గా రౌండ్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత పూలమాలతో అమ్మని అలంకరించుకోవచ్చు. కలసం ఆనవాయితీ లేని వాళ్ళైతే కొబ్బరికాయ ప్లేస్లో రౌండ్ షేప్ వచ్చేలా
ఒక న్యూస్ పేపర్ని బాగా చుట్టుకొని
పేపర్ వీడిపోకుండా ఉండాలంటే అల్యూమినియం ఫాయిల్తో కొబ్బరికాయ షేప్ వచ్చేలా చేసుకుని దానికి అమ్మవారి ఫేస్ని ట్యాగ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, అమ్మవారిని చక్కగా అందంగా 10 నిమిషాల్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారిని అలంకరించుకుని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.